ఒక భక్తుడు నాలుగు వందల సంవత్సరాల క్రితం రాశాడు, సహజమైనటువంటి మనిషి ఒక ఆత్మీయ దురాత్మ, స్పిరిచువల్ మాన్స్టర్. ఏంటి చెప్తాడో వినండి. వాడి యొక్క హృదయము కాళ్ళు ఉండాల్సిన వైపు ఉంది భూమికి దగ్గరగా, వాడి యొక్క కాళ్ళు హృదయం ఉండాల్సిన వైపు ఉంది పరలోకానికి దగ్గర. అంటే వాడు గుండెనేమో భూమికి ఇచ్చాడు, కాళ్ళనేమో పరలోకం వైపు పెట్టాడు. వాడి ముఖము నరకం వైపు ఉంది, వాడి వీపు పరలోకం వైపు ఉంది. వాడు ద్వేషించాల్సిన దాన్ని ప్రేమిస్తాడు, ప్రేమించాల్సిన దాన్ని ద్వేషిస్తాడు. వాడు దుఃఖించాల్సిన దాంట్లో సంతోషిస్తాడు, సంతోషించాల్సిన దాంట్లో దుఃఖిస్తాడు. వాడు సిగ్గుపడాల్సిన విషయంలో మిడిసిపడతాడు, అండ్ అతిశయించాల్సినటువంటి విషయాల్లో వాడు సిగ్గుపడతాడు. వాడే పచ్చి దుర్మార్గుడు, అంటే న్యాచురల్ మ్యాన్, రక్షణ పొందనటువంటి సహజమైనటువంటి పాపాత్ముడు. సో ముగింపులో రెండు మాటలతో నేను ప్రార్థన చేస్తాను. అపోస్తలుల కార్యముల్లో, అందుకనే బైబిల్లో చాలా స్పష్టంగా దేవుడు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సినటువంటి సందేశాన్ని ఇచ్చాడు. పౌలు దాని గురించి ఎఫెసు పెద్దలకు చెప్తాడు యాక్ట్స్ ట్వంటీ ట్వంటీ వన్ లో. తెలుగులో కలిసిపోయింది కానీ నేను చెప్తాను. దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచవలనని యూదులకు గ్రీసు దేశస్థులకు ఎలాగూ సాక్ష్యం ఇచ్చుచుంటినో. అంటే ప్రపంచంలో ఏ దేశస్థుడైనా, ఏ జాతి వాడైనా, నరపుత్రుడైతే నారి అయితే వారు చేయాల్సినటువంటి రెండు పనులు: దేవుని ఎదుట మారు మనసు పొందాలి, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. Faith and repentance are the two very essential things for a man to be forgiven and to be saved. Luke twenty four forty seven లో అందుకనే యేసు ప్రభువే స్వయంగా చెప్పాడు. లూకా ఇరవై నాలుగు నలభై ఏడులో యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనసును పాప క్షమాపణయు ప్రకటింపబడునని రాయబడి ఉన్నది. సో సువార్త సర్వలోకంలో ఉన్నటువంటి సృష్టి అంతటికి ప్రతి ఒక్కరికి ప్రకటించబడింది. ప్రకటించబడినప్పుడు ఖచ్చితంగా మారు మనసు పొందండి, ప్రభునందు విశ్వాసం ఉంచండి అని చెప్పబడింది. ఆ టైంలో కూడా చెప్పబడింది, కానీ వీరు మారు మనసు పొందట్లేదు. థేలస్ అనేటువంటి ఒక గ్రీక్ ముని చిన్నప్పుడు తల్లి చెప్పింది, ఒరేయ్ నీ జీవితము సరిచేసుకో, మారు మనసు పొందంటే ఇప్పుడు సమయం కాదన్నాడు. కానీ వయసు వచ్చి ఆమె చనిపోయే సమయంకి ఆమె వచ్చి ఇప్పటికైనా మార్చుకో అంటే ఇప్పుడు కాలం దాటిపోయింది అన్నాడు. అతడు మారు మనసు పొందకుండానే చచ్చిపోయాడు. ఒక రోమన్ జనరల్ టైబేరియస్ పరిపాలన సమయంలో చాలా డబ్బు కొట్టేశాడు, వాడు దొరకబడ్డాడు. దొరకబడినప్పుడు అప్పుడు టైబేరియస్ ముందుకొచ్చి నన్ను క్షమించు, నేను చాలా దీనమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాను అన్నప్పుడు టైబేరియస్ అన్నాడు, నీవు ముందే రావాల్సింది, ఆలస్యంగా వచ్చావు, దొరికినప్పుడు వచ్చావు, ఇక నీకు శిక్ష తప్ప క్షమాపణ ఉండదు అని వాణ్ణి చంపేశాడు. సో నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రపంచంలో కామన్ సెన్స్ మనకు టీచ్ చేసేది ఏంటంటే ఇన్ని మనకు చూపించినప్పుడు మనము దాన్ని ఎలా విస్మరిస్తాం?